Star director Prashanth Neel, Kannada rocking star Yash combination వచ్చిన కేజీఎఫ్ సిరీస్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. 2018లో విడుదలైన కేజీఎఫ్ చాప్టర్ 1 సినిమాతోనే 250 కోట్ల గ్రాస్ వసూలు చేసి ఇండియన్ బాక్సాఫీస్ ని షేక్ చేసిన ప్రశాంత్ 2022లో కేజీఎఫ్ చాప్టర్ 2తో మరింత పెద్ద రేంజ్ కి వెళ్లిపోయారు. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 1240 కోట్ల గ్రాస్ వసూలు చేసి ఇండియన్ సినిమాల్లోనే ఒక మైలురాయిగా నిలిచింది. కన్నడ ఇండస్ట్రీ నుంచి 1000 కోట్ల క్లబ్లో చేరిన తొలి సినిమా ఇదే కావటం గమనార్హం. ఈ భారీ విజయాల నేపథ్యంలో కేజీఎఫ్ చాప్టర్ 3 పై ప్రేక్షకుల్లో, అభిమానుల్లో అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయి. కానీ ఈ ప్రాజెక్టు షూటింగ్ 2025 చివర్లో లేదా 2026లో మాత్రమే మొదలయ్యే అవకాశాలున్నాయని తాజా సమాచారం. కారణం ప్రశాంత్ నీల్ ప్రస్తుత కమిట్మెంట్స్. ప్రస్తుతం ఆయన ఎన్టీఆర్తో డ్రాగన్ మూవీపై పనిచేస్తున్నారు. ఇప్పటికే 2 షెడ్యూల్స్ పూర్తయ్యాయి. ఎన్టీఆర్ ఈ నెలలో మళ్లీ సెట్స్ కి జాయిన్ కానున్నాడు. మరోవైపు సలార్ 2 ప్రాజెక్ట్ కూడా లైన్లో ఉంది. ఇంతలోనే KGF 3లో తమిళ స్టార్ హీరో అజిత్ కుమార్ ఎంట్రీ ఇవ్వనున్నారనే వార్తలతో హీట్ పెరిగిపోయింది. అజిత్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఒకరు ఈ వార్తను అఫీషియల్ గా కన్ఫర్మ్ చేసినట్టు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. కేజీఎఫ్ సిరీస్ లో యష్ తో పాటు అజిత్ ని కూడా ప్రశాంత్ సినిమాటిక్ యూనివర్స్ లో భాగం చేయబోతున్నట్టు తెలుస్తోంది. యాక్షన్ కు ప్రాధాన్యత ఇచ్చే అజిత్ ఈ ప్రాజెక్టులో పాల్గొంటే బాక్సాఫీస్ వద్ద ఏ రేంజ్ హంగామా ఉంటుందో అభిమానులు ఊహించుకోవచ్చు. ఇదిలా ఉండగా అజిత్ తాజా చిత్రం గుడ్ బ్యాడ్ అగ్లీ 3 రోజుల్లోనే 100 కోట్ల గ్రాస్ వసూలు చేయడంతో అతనిపై మాస్ ఆడియన్స్ క్రేజ్ ఇంకా పెరిగిపోయింది. మొత్తంగా చూస్తే KGF 3లో యష్ అజిత్ కాంబో ఉంటే ఇది ఇండియన్ సినిమా చరిత్రలోనే గ్రాండ్ ఎపిక్ అయ్యే ఛాన్స్ ఉంది.